Dear students, ఈరోజు మనం తెలంగాణ రాష్ట్ర ఉద్యమం రాష్ట్ర అవతరణకు సంబంధించి లేదా ఏర్పాటు గురించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అధ్యయనం చేద్దాం. ముఖ్యంగా విద్యార్థి మిత్రులు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, బిట్టుని బిట్టుగా కాకుండా దాని పూర్వపరాలతో సహా మనం అధ్యయనం చేసినట్టయితే అది ఏ టైపులో ఇచ్చినా కూడా మనం ఆన్సర్ చేయడానికి వీలవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండమ్మా. రెండోది ఏంటంటే, నేను ఇస్తున్నటువంటి క్లాసులు మీకు చేరాలంటే Upendra the best history classes అనేటటువంటి వాటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా ఎక్కువ క్లాసులు చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇంకోటి విద్యార్థి మిత్రులు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నాకు ఈ ఆన్లైన్ క్లాసులతో పాటు ఆఫ్లైన్ క్లాసులు కూడా ఉంటాయి కాబట్టి కొంచెం రెగ్యులర్గా క్లాసులు చేయటానికి ఇబ్బంది అవుతుంది. నేను వాటిని కూడా అధిగమించి మీకు టైంకి క్లాసులు అందించడానికి ట్రై చేస్తాను. దయచేసి గమనించగలరు. ఓకేనమ్మా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి మీరు గ్రూప్ వన్కి కానీ గ్రూప్ టూకి కానీ తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే ఏ పోటీ పరీక్షలకైనా కూడా ప్రశ్నలు ఇవి ఉపయోగపడతాయి. రెండో విషయం ఏంటంటే, దయచేసి డైరెక్ట్ బిట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రాక్టీస్ చేయమాకండి. ఎక్కువగా జతపరచటాలు, వివరణాత్మకంగా ఉన్నటువంటి ప్రశ్నల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెట్టండి. అవి ఎన్ని ప్రాక్టీస్ చేస్తే మీకు అన్ని మార్కులు రావటానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ ప్రశ్నను చూద్దాం. ఓకేనా? చూడండి, జతపరచండి అన్నాడు. నేను ఎక్కువగా ఇలాంటి ప్రశ్నలే మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఆనంద నిలయము, భారత సేవక సమావేశం, శ్రీబాగు, హైదరాబాద్ హౌస్ అన్నాడు. ఓకేనమ్మా. ఆనంద నిలయం ఎక్కడొచ్చింది, భారత సేవక సమావేశం ఎక్కడొచ్చింది, శ్రీబాగ్ ఎక్కడొచ్చింది, హైదరాబాద్ హౌస్ ఎక్కడొచ్చింది? మీరు గంట సేపు రెండు గంటల సేపు చదివేదంతా నాది ఈ క్లాసు ఒక అర్ధ గంట సేపు వింటే మీకు ఎన్నో అంశాల మీద అవగాహన వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మీరు చదివి ఉంటారు కాబట్టి ఓహో ఈ టాపిక్ సంబంధించి ఇక్కడ వచ్చిందంటానికి అవకాశం ఉంటుంది. మీరు పుస్తకాలు రెండు మూడు గంటలు చదివేదంతా కూడా నేను ఒక అర్ధ గంటలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి మీకు బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఢిల్లీ, మద్రాసు, హైదరాబాదు, నిజామాబాదు. అసలు ఇవి చూస్తే ఇవి ఎక్కడొచ్చినాయి అనేటటువంటిది అవ అనిపిస్తుంది. కానీ కొద్దో గొప్ప హిస్టరీ పరిజ్ఞానం ఉన్న ప్రతి స్టూడెంట్కి ఏమంటే ఒక ఐడియా వస్తుంది, ఓహో ఈ ఆ సందర్భాల్లో వచ్చినాయని. చూడండి, ఆనంద నిలయం అనగానే మనకి ఎక్కడ వస్తుందంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో జనవరి ఎనిమిదవ తారీఖు నాడు కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తెలంగాణ హక్కుల పరిరక్షణ కోసం ఖమ్మంలో నిరాహార దీక్ష మొదలుపెట్టాడు అన్నాబత్తుల రవీంద్రనాథ్. ఆ సమయంలో ఉద్యమం రోజు రోజుకి తీవ్రతరం అవుతుంటే ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జనవరి పద్దెనిమిదవ తారీఖు పంతొమ్మిదవ తారీఖు నాడు వాళ్ళ ఇల్లు హైదరాబాదులో, ఆయన ఇంటి పేరు ఏంటంటే ఆనంద నిలయం.
ఈ ఆనంద నిలయంలో మినిస్టర్లతోనూ ఎమ్మెల్యేలతోనూ సమావేశం ఏర్పాటు చేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దాన్ని అఖిలపక్ష సమావేశం అంటారు. ఓకేనా? అఖిలపక్ష సమావేశం అంటారు. ఆ సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారంగానే చూడండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై ఒకటో తారీఖు నాడు సిక్స్టీన్ ప్రత్యేకంగా thirty six G O thirty six ముప్పై ఆరో జీవో అనేటటువంటి ఒకటి జారీ చేశారు. ఇప్పుడు చూడండి, ఈ ఆనంద నిలయం ఎక్కడుంది అని ప్రశ్న అంటే హైదరాబాదులో ఉంది. ఇది ఎవరి నివాసం? మీకు అర్థమైంది, కాసు బ్రహ్మానందరెడ్డి నివాసం. ఇక్కడ ఎప్పుడు సమావేశమయ్యారు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు నాడు సమావేశం అయ్యారు. ఇరవై ఒకటో తారీఖు ఏమొచ్చింది? జీవో నెంబర్ థర్టీ సిక్స్ వచ్చింది. ఇది ఏ ఉద్యమానికి సంబంధించింది? తొలిదశ తెలంగాణ ఉద్యమానికి సంబంధించింది. ఓకేనమ్మా, ఇంత స్టోరీ ఉంది అక్కడ. నెక్స్ట్ చూడండి, భారత్ సేవకు సమావేశం అన్నాడు. భారత్ సేవకు సమావేశం ఇక్కడ ఏమన్నా ఉందా అంటే ఉంది. డి అంటే నిజామాబాదు. నిజామాబాదు ఆన్సర్ అయితే దొరికింది కదా, దాన్ని వివరించుకుందాం. భారత్ సేవకు సమావేశం ఎక్కడొచ్చింది అని అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్ర ప్రాంతాన్ని హైదరాబాద్ స్టేట్ని రెండింటిని కలపటం కోసం పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం మార్చి ఐదో తారీఖు నాడు ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ విలీన ప్రకటన, అంటే ఆంధ్ర స్టేట్ని హైదరాబాద్ స్టేట్ని కలపటం కోసం జవహర్లాల్ నెహ్రూ విలీన ప్రకటన చేసిన రోజు ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ మార్చి ఐదో తారీఖు నాడు విలీన ప్రకటన చేశాడు. అది ఎక్కడుంది? భారత సేవక సమావేశం ఎక్కడ జరిగిందంటే నిజామాబాద్లో జరిగింది. ఓకేనా? అప్పటి వరకు ఆంధ్ర స్టేట్ సపరేట్గా ఉంది, హైదరాబాద్ స్టేట్ సపరేట్గా ఉంది. కలపాలా వద్దా అని కొంతమంది రాజకీయ నాయకులు, అసలు ప్రభుత్వం కలుపుద్దా లేదా అని ప్రజలు ఈ రకరకాల ఆలోచనలతో ఉన్న సమయంలో ఈ ఆలోచనలన్నిటికీ తెరదీసి ఖచ్చితంగా కలుపుతున్నా అని చెప్పి జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల యాభై ఆరు మార్చి ఐదో తారీఖు నాడు విలీన ప్రకటన చేసిన రోజు, ఆ రోజు జరిగిన సమావేశం ఏంటంటే భారత్ సేవక సమావేశం అంటారు. అది ఎక్కడ జరిగిందంటే నిజామాబాదులో జరిగింది. ఓకే కదా, అది దానికి సంబంధించిన స్టోరీ. నెక్స్ట్ చూడండి, శ్రీబాగ్ అన్నాడు. శ్రీబాగ్ అంటే ఇక్కడ ఎక్కడొచ్చిందంటే మద్రాసులో శ్రీబాగ్ ఉంది. ఓకేనా? ఇక చూడు, శ్రీబాగ్ కూడా ఒక ఇల్లే. ఇందాక మనం ఆనంద నిలయం ఎలా ఒక హౌస్ అనుకున్నామో ఇది కూడా హౌసే. మనకి ఆనంద నిలయం, శ్రీబాగు, జలదృశ్యం ఇలా రకరకాల పేర్లు వస్తుంటాయి. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నివాసం పేరు ఆనంద జలదృశ్యం. ఆనంద ఆనంద నిలయం ఎవరి నివాసం? కాసు బ్రహ్మానందరెడ్డి. శ్రీబాగు ఎవరి నివాసం అంటే ఆంధ్ర నాయకుడైన కాశీనాథుని నాగేశ్వరరావు, కాశీనాథుని నాగేశ్వరరావు గారి నివాసం. ఆంధ్ర నాయకుడైన కాశీనాథుని నాగేశ్వరరావు గారికి మద్రాసులో ఇల్లుంది. ఆ ఇంటిని ఏమంటారంటే శ్రీబాగ్ అనే పేరుతో పిలుస్తారు. మరి మన హిస్టరీలో ఈ శ్రీబాగ్ అనే ఇంటి గురించి ఎక్కడైనా వచ్చిందంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబరు పదహారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ డేట్లు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఇంపార్టెంట్కు సంబంధించి కేవలము సంవత్సరం మాత్రమే కాదు, డేటుతో సహా గుర్తుపెట్టుకోవాలి. మీకు తెలంగాణ ఉద్యమంలో డేట్లకు సంబంధించినవి చాలా చాలా ఉన్నాయి. వాటి మీద కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఈ ఇయర్స్ ఎవడైనా పెడతాడు, కొద్దో గొప్ప నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కడు ఇయర్ పెడతాడు, కానీ దాంట్లో తేదీ కూడా అడుగుతాడు. ఎందుకంటే అన్నీ జతపరచటాలు లేదా వరుస క్రమంలో అమర్చండి అంటాడు. వరుస క్రమంలో అమర్చాలంటే నీకు డేట్లు తెలిసి ఉండాలి. ఓకేనా? Nineteen thirty seven November sixteenth నాడు కాశీనాథుని నాగేశ్వరరావు ఇంట్లో కోస్తా వాళ్ళని రాయలసీమ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. పెద్ద మనుషుల ఒప్పందంలో కనుక ఆంధ్ర తెలంగాణ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడినట్టు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కోస్తా వాళ్ళని రాయలసీమ వాళ్ళని కూర్చోబెట్టి ఈయన వ్యవహారం పెట్టిండు. ఆ వ్యవహారాన్ని ఎక్కడ జరిగింది? శ్రీబాగ్ అని వాళ్ళ ఇంట్లో జరిగింది. దానికే శ్రీబాగ్ ఒడంబడిక అంటారు. అసలు ఎందుకు ఒప్పందం జరిగిందంటే కోస్తా రాయలసీమ వాళ్ళు గొడవలు పెట్టుకొని రాష్ట్రం అంటే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు విషయంలో తలా ఒక దారి పోయారు అనుకోండి, మీరు ఒక దారి మేము ఒక దారి పోయినామనుకో తమిళనాడు వాళ్ళకి అలుసైపోతుంది, తమిళనాడు వాళ్ళు మన చూసి నవ్వుకుంటారు. నా మాటిని మనలో మనకి ఎన్ని మనస్పర్ధలు ఉన్నా కోస్తా రాయలసీమ వాళ్ళం కలిసి మాట్లాడుకుని ఉద్యమం చేస్తే ఆంధ్ర రాష్ట్రం వస్తుంది, అప్పుడు తమిళనాడు వాళ్ళ నుంచి మనం సపరేట్ కావచ్చు అని చెప్పి ఈ పెద్ద ఆయన అందరినీ కూర్చోబెట్టి వ్యవహారం పెట్టిండు. ఈయనని దేశోద్ధారక అనే పేరు బిరుదుతో పిలుస్తారు. ఆంధ్ర పత్రికను ఒక పత్రిక కూడా పెట్టిండు కాశీనాథ్ నాగేశ్వరరావు. నెక్స్ట్ చూడండి, హైదరాబాదు హౌస్. అన్ని హౌసులే, మూడు హౌసులు వచ్చినాయి ఇక్కడ చూడండి. ఆనంద నిలయం, శ్రీబాగు, హైదరాబాద్ హౌస్. హైదరాబాద్ హౌస్ ఎక్కడెక్కడ అంటే చూడండి ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో. ఓకేనా? ఇది ఎవరిదంటే మన ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఢిల్లీ వెళ్ళినప్పుడు ఉండటానికి కట్టుకున్న బిల్డింగ్ పేరు ఏంటంటే హైదరాబాద్ హౌస్. దీన్నే దక్కన్ భవనం అనే పేరుతో పిలుస్తారు. దక్కన్, దక్షిణ భారతదేశ భవనం అని చెప్పి దక్కన్ భవన్ అని పిలుస్తారు. దీనికి ఇంజనీరు ఆలీ నవాబ్ జంగు. ఆలీ నవాబ్ జంగు బర్త్డేని తెలంగాణ ఇంజనీర్స్ డేగా పిలుస్తారు, జూలై పద్నాలుగో తారీఖు పదకొండో తారీఖు నాడు. ఓకేనా? హైదరాబాద్ హౌస్ అంటారు. మీకు జీకే కరెంట్ అఫైర్స్లో అడుగుతారు. తెలంగాణ ఇంజనీర్స్ డే అని పిలుస్తారు. తెలంగాణ ఇంజనీర్స్ డేని ఎవరి పుట్టినరోజు సందర్భంగా చేసుకుంటారంటే తెలంగాణ ఇంజనీర్గా, తెలంగాణ ఆర్థర్ కాటన్గా పిలువబడినటువంటి ఆలీ నవాబ్ జంగు జన్మదినోత్సవం సందర్భంగా చేసుకుంటారు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఆ రోజు చేయటం ఆ ప్రత్యేకత మనకి సంతరించుకుంది. హైదరాబాద్ హౌస్ అనే దానికి ఆయన ఇంజనీర్ ఉన్నారు.
ఓకేనా? దాన్ని దక్కన్ భవన్ అంటారు. ఈ భవనానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవయో తారీఖు నాడు ఈ భవనంలోని పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది. ఓకేనా? పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది. ఇది ఇంత స్టోరీ ఉందమ్మా. ఒక్క బిట్టులో చూడండి ఎంత స్టోరీ ఉందో. శ్రీబాగ్ అంటే ఇక్కడ డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా మనం ఎన్నో బిట్లు చెప్పుకున్నాం. డైరెక్ట్ బిట్ అయితేనేమో చూడండి ఆనంద నిలయం అంటే హైదరాబాద్ హౌస్ అంటాం, హైదరాబాద్ అంటాం. భారత సేవక సమాజం అంటేనేమో నిజామాబాద్ అంటాం, శ్రీబాగ్ అంటేనేమో మద్రాస్ అంటాం, హైదరాబాద్ హౌస్ అంటేనేమో ఢిల్లీ అంటాం. కాకపోతే ఇవన్నీ కూడా ఇది ఎవరి నివాసం, ఇది ఎవరి నివాసం, ఇది ఎవరిదని ప్రత్యేకంగా చెప్పుకున్నాం. ఇట్లా మీరు చదవాలి. నెక్స్ట్ ఓకేనా? ఇక చూడండి ప్రత్యేకంగా ఇక్కడ క్వశ్చన్ చూసినట్టయితే జీవో నెంబర్ థర్టీ సిక్స్ బా ఇందాకే చెప్పుకున్నాం ఆనంద నిలయం. ఓకేనా? జంట నగరాల్లో జీవో అమలు బాధ్యతలు ఎవరికి ఇచ్చారు? తెలంగాణ వ్యవహారాల బాధ్యతలు ఎవరికి ఇచ్చారు? జీవో నాటి సిఎస్ ఎవరన్నాడు, చీఫ్ సెక్రటరీ ఎవరన్నాడు. ఓకేనా? చీఫ్ సెక్రటరీ ఎవరు అన్నాడు అంటే జీవో నెంబర్ ఇక్కడ జతపరిచే విషయం ఏంది, జీవో నెంబర్ థర్టీ సిక్స్ జంట నగరాల జీవో అమలు బాధ్యత ఎవరికి ఇచ్చారు, తెలంగాణ వ్యవహారాల బాధ్యతలు జీవో అమలు బాధ్యతను ఎవరికి ఇచ్చారు, తర్వాత జీవో నాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరు అన్నాడు. అంటే ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు, ఐజే నాయుడు, కాసు బ్రహ్మానందరెడ్డి, డివి ఎండి రాజు, విఠల్ రావు అనేటటువంటి పేరు ఇచ్చాడు. ఓకేనా? విఠల్ రావు అని అడిగాడు. ఓకేనా? ఇప్పుడు చూడండి థర్టీ సిక్స్ జీవో అనగానే థర్టీ సిక్స్ జీవో ఎవరు చేశారు అని అంటే ముఖ్యం ఇక్కడున్న ఆప్షన్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే కదా? ఇక చూడండి థర్టీ సిక్స్ జీవో ఎవరు చేశారు అన్నాడు. అంటే ఎవరు చేశారు, బి కాసు బ్రహ్మానందరెడ్డి చేశాడు. ఆయనేగా nineteen thirty nineteen sixty nine జనవరి ఇరవై ఒకటో తారీఖు నాడు థర్టీ సిక్స్ జీవోని కాసు బ్రహ్మానందరెడ్డి చేశారు. నెక్స్ట్ జంట నగరాల జీవో బాధ్యతలు ఎవరికి అప్పచెప్పారు? అసలు ఈ థర్టీ సిక్స్ జీవో ఏందో మీకు తెలిస్తే ఈ జంట నగరాల బాధ్యత ఎవరికి ఇచ్చారు, తెలంగాణ బాధ్యతలు ఎవరికి ఇచ్చారు, అప్పుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరని మీకు తెలుస్తుంది. ఓకేనమ్మా? థర్టీ సిక్స్ జీవో ఉద్దేశం ఏంది అని అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై ఒకటో తారీఖు నాడు కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం చేసినటువంటి జీవో ప్రకారం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో లోపులో తెలంగాణలో ముల్కీ నిబంధనలకు విరుద్ధంగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరినీ బయటికి పంపించాలి. ఎప్పుడు? ఫిబ్రవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది లోపులో, అంటే దాదాపు నెల రోజులు అందరినీ బయటికి పంపించాలి. ఆ జీవో ఉద్దేశం ఏంటంటే ముల్కీ నిబంధనలకు విరుద్ధంగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళని తెలంగాణలో లేకుండా చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం.
మరి ఈ జీవో చేసినప్పుడు సీఎం ఈయన కదా, మరి ఈ జీవోని జంట నగరాల్లో కరెక్ట్గా అమలు చేసే బాధ్యత ఎవరికి ఇచ్చారంటే ఐజే నాయుడు అనేటటువంటి వ్యక్తికి ఇచ్చారు. ఐజే నాయుడు అనే వ్యక్తికి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జీవో అమలు బాధ్యత తెలంగాణ మొత్తానికి ఒకళ్ళకి ఇస్తే హైదరాబాద్ జంట నగరాలకు ఒకళ్ళకి ఇచ్చారు. అంటే వీళ్ళు చేయాల్సిన పని ఏంది? నాన్ ములికీలు ఎవరున్నారో గుర్తించి వాళ్ళని వెంటనే బయటికి పంపించాలి. చూడండి, జంట నగరాల్లో జీవో అమలు బాధ్యతలు ఐజే నాయుడికి అప్పచెప్పారు. ఓకే, తెలంగాణ వ్యవహారాల బాధ్యతలు ఎవరికి అప్పచెప్పారు అని అంటే విఠల్ అనేటటువంటి వాళ్ళకి అప్పచెప్పారు. తెలంగాణ విఠల్ అనే వానికి అప్పచెప్పారు. మరి ఈ జీవోని కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం చేస్తే అది జారీ చేసిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరయ్యా అంటే, నాటి జీవో చేసినప్పుడు సిఎస్ ఎవరయ్యా అంటే ప్రత్యేకంగా ఇంకా చూడండి డిఎస్ రాజు, ఈ ఎండి రాజు, ఎండి రాజు అనే వ్యక్తి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఓకేనా? ఇప్పుడు ఈ స్టోరీ తీస్తే డైరెక్ట్ కనుక్కుంటే చూడండి, జీవో థర్టీ సిక్స్ అనగానే కాసు బ్రహ్మానందరెడ్డి గారు గుర్తుకొస్తారు. నెక్స్ట్ జంట నగరాల బాధ్యతలు అనగానే ఎవరికి అప్పచెప్పారు అంటే ఐజే నాయుడికి అప్పచెప్పారు. తెలంగాణ వ్యవహారాల బాధ్యత ఎవరికి అప్పచెప్పారంటే విఠల్కి అప్పచెప్పారు. అప్పుడు సిఎస్ ఎవరు అని అంటే ఏం చెప్పుకోవాలి అంటే రాజు అనేటటువంటి వ్యక్తి సిఎస్గా ఉన్నాడు. ఓకేనా? చీఫ్ సెక్రటరీగా ఉన్నారని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా చూడండి, జతపరచండి. బండెనక బండి కట్టి, పల్లెటూరి పిల్లవాడ, ఫైర్ హీటర్, భూదానోద్యమం అన్నాడు. ఓకేనా? బండెనక బండి కట్టి, ప పల్లెటూరి పిల్లగాడ, ఫైర్ హీటరు, భూదానోద్యమం. ఆప్షన్ చూడండి, సుద్దాల హనుమంతు, మర్రి చెన్నారెడ్డి, ఆచార్య వినోబా భావే, బండి యాదగిరి. చూడండి చిన్న ఓకే చూడు సింపుల్, బండి వెనక బండి కట్టి ఎన్నిసార్లు చెప్పుకున్నాం మనం. బండి వెనక బండి కట్టి అనగానే బండి యాదగిరి. ఓకేనా? బండి యాదగిరి. పల్లెటూరి పిల్లగాడ అనగానే సుద్దాల హనుమంతు. ఫైర్ హీటర్ అని తెలంగాణ ఉద్యమంలో ఎవరిని పిలుస్తారు అని అంటే మర్రి చెన్నారెడ్డిని ఫైర్ హీటర్ అనే పేరుతో ఆ రోజుల్లో పిలిచేవాళ్ళు. భూదానోద్యమం అనగానే ఎవరు గుర్తుకొస్తారంటే ఆచార్య వినోబా భావే గుర్తుకొస్తారు. ఓకేనా? ఇది డైరెక్ట్గా ఆన్సర్లు. మరి కొద్దిగా మనం వివరణాత్మకంగా చూసుకుంటే బండెనక బండి కట్టి అనే పాట పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటి మధ్య కాలంలో తెలంగాణలో దుమ్ము దులిపింది. తెలంగాణ సాయుధ పోరాటాన్ని కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ కూడా నిర్వహిస్తున్న సమయంలో ప్రతి రైతు నోట వెంట వచ్చిన పాట పేరే బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లో వస్తావు కొడకు నైజాము సర్కరోడా నాజీల మించినోడా అంటే నాజీ అంటే జర్మనీలో హిట్లర్. హిట్లరే పెద్ద దుర్మార్గుడు అనుకుంటే నువ్వు హిట్లర్ కంటే దుర్మార్గుడుగా ఉన్నావురా అని చెప్పి రాసినటువంటి పాట బండెనక బండి కట్టి అనేది. ఇది తెలంగాణ సాయుధ పోరాటంలో నేరెళ్ళ యాదగిరి అనేటటువంటి వ్యక్తి సూర్యాపేట ఉమ్మడి నల్గొండ జిల్లాలో సూర్యాపేటకు చెందిన దగ్గర చిన్న పల్లెటూరు. అతడు భీమిరెడ్డి నరసింహారెడ్డి అని చెప్పి తెలంగాణ సాయుధ పోరాటంలో గెరిల్లా దళానికి కమాండర్ అయినటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి. మీకు తెలుసు, తెలంగాణ సాయుధ పోరాటం సమయంలో కమ్యూనిస్టు పార్టీ వారు మూడు దళాలను ఏర్పాటు చేశారు. రైతులను కాపాడటం కోసం, రజాకారులని దుర్మార్గులైనటువంటి దొరల్ని ఎదిరించటం కోసం మూడు దళాలను ఏర్పాటు చేశారు. ఒక దళానికి ఏమని పేరంటే గ్రామ రక్షక దళం. ఫస్ట్ దళానికి గ్రామ రక్షక దళం, రెండో దళానికి ఏంటంటే పేరు విధ్వంసక దళం, విధ్వంసక దళం, మూడోది గెరిల్లా దళం. ఈ గెరిల్లా దళం అనేటటువంటిది అడవుల్లో ఉండి వచ్చి వాళ్ళకి ఒక దొర ఎవరన్నా రైతుల మీద గొడవ చేస్తున్నాడని చెప్తే ఆ దొరని చంపిపోవటము, అతన్ని కిడ్నాప్ చేసుకొని పోవటము చేసే పని ఎవరు చేసేవాళ్ళంటే గెరిల్లా దళం చేసేవాళ్ళు. గెరిల్లా దళంలో బద్దం ఎల్లారెడ్డి, నల్లా నరసింహులు, భీమిరెడ్డి నరసింహారెడ్డి, తర్వాత దొడ్డా నరసయ్య, ఆరుట్ల రామచంద్రారెడ్డి, మల్లు స్వరాజ్యం వీళ్ళందరూ కూడా ఉండేవారు, ప్రసిద్ధి చెందిన నాయకులు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఆ గెరిల్లా దళానికి కమాండర్ అంటేనేమో భీమిరెడ్డి నరసింహారెడ్డి. ఆ భీమిరెడ్డి నరసింహారెడ్డి పక్కన ఉండేటటువంటి వ్యక్తే ఈ బండి యాదగిరి. ఇవన్నీ అసలు పేరు నేరెళ్ళ యాదగిరి. బండి పాట రాసిందని చెప్పి బండి యాదగిరి అనే పేరు వచ్చింది. ఈయన ఈ పాట అద్భుతంగా మారుమోగిపోతుంటే ఒక దశలో రజాకారులు ఈయన్ని పిలిపించారు. పిలిపించి ఆ పాట అంత అద్భుతంగా రాసినవంటే నాకు కూడా తెలీదు అంత అద్భుతంగా సక్సెస్ అవుతుందని, నాకే ఆశ్చర్యంగా ఉందని చెప్తాడు. ఆ సమయంలో రజాకారులు చెప్తారు, నువ్వు ఈసారి ఒక పాట రాయి, రజాకారులు మంచోళ్ళు, దొరలు మంచోళ్ళు, నిజాం అంతకంటే మంచోడని రాయి, ఆ పాటని మేము జనాల్లోకి తీసుకెళ్తాము, నీకు అద్భుతమైన ఉద్యోగం ఇస్తాం, నీకు పిస్టల్ ఇస్తాం, మంచి డ్రెస్ ఇస్తాం, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది మా మాటినంటే. అప్పుడు నేను ఒక మాట అంటాడు, వాటన్నిటికంటే ముందు ఒక పిస్టల్ ఇచ్చేయండి, మిమ్మల్ని అందరినీ కూడా వేసి పడేస్తా అని చెప్తాడు. ఆ సమయంలో రజాకారుల కోపం వచ్చి పాపం ఈయన చంపేస్తారు. ఆ రోజులు ఇది ఒక పెద్ద విచారకరమైనటువంటి విషయము. ఆయన చావు బతుకులతో ఉండి కూడా తన గురువు అయినటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డిని కలవాలని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తూ చెరువు గట్టు మీద నుంచి దొర్లి కింద పడి చనిపోతాడు. మొత్తానికైతే బండి యాదగిరి రాసిన పాట ఈరోజు కూడా ఒక పెద్ద సంచలనం అని చెప్పొచ్చు. మా భూమి సినిమాలో ఈ పాటని, ఈయన రాసిన పాటని గద్దర్ గారు పాడారు. అది కూడా పెద్ద సంచలనమైంది. ఓకేనా? నెక్స్ట్ పల్లెటూరి పిల్లగాడ అంటే సుద్దాల హనుమంతు. ఇవాళ సినిమా పాటలు రాస్తున్నటువంటి సుద్దాల అశోక తేజ వాళ్ళ నాన్నగారైనటువంటి సుద్దాల హనుమంతు తెలంగాణ సాయుధ పోరాట కాలంలో కమ్యూనిస్టు పార్టీకి అనుబంధ సంస్థ అయినటువంటి ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలిలో ఈయన సభ్యుడు.
ప్రజానాట్య మండలి వారు బుర్ర కథలు, హరికథలు, ఒగ్గు కథలు, చిద్దు కథలు, ఎల్లమ్మ కథలు అని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి కొన్ని పా పాటలు పాడేవాళ్ళు, బుర్ర కథలు వేసేవాళ్ళు. అయితే సుద్దాల హనుమంతు బుర్ర కథల ద్వారా ఫేమస్. ఇతడు ఆ తెలంగాణ సమయం అంటే తెలంగాణలో ఆనాడు ఉన్న పరిస్థితులని అందరికీ అర్థం కట్టేట్టు చూపించేటట్టు ఆయన అద్భుతంగా ఈ పాట రాశాడు. అదే ఏదంటే పల్లెటూరి పిల్లవాడ. ఈ పాట పరిస్థితి ఏంటంటే ఆ రోజుల్లో దొరల చేతుల్లో సామాన్య రైతులు అనేవాళ్ళు బందీలు అయ్యేవాళ్ళు. దొరల చేతుల్లో సామాన్య రైతులు బందీలు ఎందుకు అయ్యేవాళ్ళంటే సామాన్య రైతుకి ఏ కష్టం వచ్చినా, ఏ డబ్బులు ఎప్పుడు అవసరం వచ్చినా దొరల దగ్గరికి వెళ్ళి తీసుకునేవాళ్ళు. ఆ దొరలు ఏం చేసేవాళ్ళంటే నాగు వడ్డీ విధానం అని, సరుబస్తా పద్ధతి అని, లేవి విధానం అని చెప్పి రకరకాల పేరుతో డబ్బులు వడ్డీలు రాసుకునేవాళ్ళు. ఆ వడ్డీలు కట్టలేక రైతు చితికిపోయేవాడు. ఆ సమయంలో రైతు పరిస్థితిని గమనించిన దొరలు ఏం చేసేవాళ్ళంటే ఆ రైతుకు ఉన్నటువంటి పిల్లవాళ్ళని కొనుక్కునేవాళ్ళు. అంటే తల్లిదండ్రులు చేసిన అప్పులు తీర్చలేక పిల్లవాళ్ళు అమ్ముడు పోయేవాళ్ళు దొరలకి. ఆ దొరలు ఆ పిల్లవాళ్ళని ఏం చేసేవాళ్ళు, వాళ్ళ గడీళ్ళల్లో పా అంటే గొడ్ల పాకలు ఉంటాయి కదా, పశువుల పాకలు, ఆ పశువుల పాకలో పేడ తీయించటం, గడ్డి వేయించటం, పాలు తీయటం, గేదెల్ని తీసుకుని వెళ్ళి మేపుకొని రావటం, ఇలాంటి పనులు చేయించేవాళ్ళు. ఆ పద్ధతిని మన తెలంగాణలో ఏమని పిలుస్తారంటే పర్వర్ధ పద్ధతి అనే పేరుతో పిలుస్తారు. పర్వర్ధ పద్ధతి, దీన్నే బాగేలా పద్ధతి అనే పేరుతో పిలుస్తారు. బాగేలా బాగేలా లేదా పర్వర్ధ పద్ధతి అంటారు. ఈ రెండు పద్ధతుల అర్థం ఏంటంటే తల్లిదండ్రులు చేసిన అప్పులు తీర్చుకోలేక పిల్లల్ని దొరలకు అమ్ముకునే పద్ధతిని ఏమంటారంటే పర్వర్ధ బాగేలా పద్ధతి అనే పేరుతో పిలుస్తారు. ఈ పర్వర్ధ బాగేలా పద్ధతి గురించే తెలియజేస్తూ సుద్దాల హనుమంతు ఏమని పల్లెటూరి పిల్లవాడ పసులుగాసే మనగాడ అని చెప్పి పాట రాశాడు. నెక్స్ట్ చూడండి, ఫైర్ హీటర్ అని మర్రి చెన్నారెడ్డిని పిలుస్తారు. మర్రి చెన్నారెడ్డి అంటేనే పెద్ద మర్రి చెట్టు లాంటోడు. ఆయన ఒక పెద్ద సంచలనం. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీలో వందే మాతర ఉద్యమం వచ్చింది. అంటే దేశం మొత్తం పంతొమ్మిది వందల ఐదులో వందే మాతర ఉద్యమం వస్తే తెలంగాణ ప్రాంతంలో మాత్రం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు ఉస్మానియా యూనివర్సిటీలో వందే మాతర ఉద్యమం వచ్చింది. ఆ సమయంలో వందే మాతర ఉద్యమంలో పాల్గొన్నాడు మర్రి చెన్నారెడ్డి. అప్పుడు ఎంబీబీఎస్ చేస్తున్నాడు. ఆ తర్వాత హైదరాబాద్ రికార్డ్ అని చెప్పి ఒక ఒక పత్రిక పెట్టి నిజాం ప్రభుత్వం మీద పెద్ద గొడవ చేస్తూ వార్తలు రాసేవాడు. ఆ తర్వాత ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత కూడా ఉద్యోగాన్ని వదిలేసి ప్రజా ఉద్యమంలోకి తెలంగాణ సాయుధ పోరాటంలోకి వచ్చాడు. పెద్ద సంచలనం అయ్యాడు. తన మామయ్య అయినటువంటి కేవీ రంగారెడ్డి ని ఆంధ్ర మహాసభల్లో హీరో చేయాలని చెప్పి ఈయన కాచిగూడలో ఉన్న రెడ్డి హాస్టల్లో కూర్చొని రాజకీయాలు చేసేవాడు.
ఆ తర్వాత చూడండి ప్రత్యేకంగా మర్రి ఉంది. ఇంకో విషయం ఏంటంటే మనకి బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా, రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేశాడు. ఆ సమయంలో తన మేనమామ అయినటువంటి కేవీ రంగారెడ్డికి ముఖ్యమంత్రి పోస్టు రావాలని చెప్పి చాలా కష్టపడ్డాడు. ఇవ్వలేదన్న కోపంతో పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చిన గోంగూర పచ్చడి గోబ్యాక్ ఉద్యమంలో వెనక నుంచి సపోర్ట్ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే మర్రి చెన్నారెడ్డి. ఆ తర్వాత చూడండి పంతొమ్మిది వందల యాభై ఆరులో జరిగిన పెద్ద మనుషుల ఒప్పందంలో అతి చిన్న వయసులో వెళ్ళి పెద్ద మనుషుల ఒప్పందంలో సంతకం చేసిన వ్యక్తి అంటే మర్రి చెన్నారెడ్డి. ఆ తర్వాత పెద్ద మనుషుల ఒప్పందం అయిపోయిన తర్వాత వాళ్ళ మామయ్యకి ముఖ్యమంత్రి పోస్టు కావాలని చెప్పి జవహర్లాల్ నెహ్రూ దగ్గరికి వెళ్ళి గొడవ చేసిన నాయకుడు కూడా మర్రి చెన్నారెడ్డి. ఆ టైంలో కూడా వాళ్ళ మామయ్యకి ముఖ్యమంత్రి పోస్ట్ చేయకుండా నీలం సంజీవ్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రకటించడంతో గొడవ చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి ఆంధ్ర నాయకుడైన ఎన్జీ రంగా దగ్గర పది సంవత్సరాల పాటు శిష్యరికం చేశాడు. నాకు కాంగ్రెస్ పార్టీ అంటే అసలు నచ్చదని చెప్పి ప్రచారం చేశాడు. ఆ తర్వాత ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రధానమంత్రి అయినాక ఇందిరాగాంధీ మీద అభిమానంతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో ఫస్ట్ విద్యార్థుల ఉద్యమాన్ని మొదలు పెడితే దాన్ని పూర్తి స్థాయిలో వాడుకున్న నాయకుడు, బాగుపడ్డ నాయకుడు ఎవరంటే మర్రి చెన్నారెడ్డి. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో టీపీఎస్ అనే ఒక సంస్థని రాజకీయ పార్టీగా మార్చి పద్నాలుగు లోక్సభ స్థానాలకు పది స్థానాల్లో ఘన విజయం సాధించి చెన్నారెడ్డి అంటే దమ్మున్న నాయకుడు అని చెప్పి నిరూపించుకున్న వ్యక్తి ఇతడు. ఆ తర్వాత ఇందిరాగాంధీని నడి రోడ్డు మీద అర్ధరాత్రి నడిపించిన ఘనత కూడా దక్కిన తెలంగాణ నాయకుడు అంటే కూడా చెన్నారెడ్డి. ఈ విధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గవర్నర్ పోస్ట్ తీసుకొని మళ్ళీ కొన్ని రోజుల పాటు వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయిండు. తర్వాత చూడండి మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిండు, పీసీసీ అధ్యక్షుడైండు, కాంగ్రెస్ని ఒంటి చేతితో గెలిపించాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ గవర్నర్కి వెళ్ళాడు, మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిండు, మళ్ళీ సింగిల్ హ్యాండ్తో కాంగ్రెస్ పార్టీని ఎనభై తొమ్మిదిలో అధికారంలోకి తీసుకొచ్చిండు, తొంభై వరకు ఉన్నాడు. తర్వాత కాలంలో ఇక రాజకీయాలకు స్వస్తి చెప్పిండు. ఏదేమైనా మన తెలంగాణ రాజకీయ చరిత్రలో మర్రి చెన్నారెడ్డి అంటే పెద్ద సంచలనం. మర్రి చెట్టు అన్నట్టుగా మర్రి చెన్నారెడ్డి పేరుని చెప్పుకునేవాళ్ళు. అందుకని ఇంత గొప్ప అందరి దగ్గర విశేషమైనటువంటి ప్రతిభను, అన్ని రంగాల్లో కూడా విశేషమైన ప్రతిభను కనపరిచాడు. అంటే ఒక గవర్నర్గా కానీ, ఒక ముఖ్యమంత్రిగా కానీ, పీసీసీ చైర్మన్గా కానీ ఎన్నో విషయాల్లో కేంద్ర ప్రభుత్వంతో కూడా ఆ రోజుల్లో ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా, అలాంటి ఇందిరాగాంధీని అర్ధరాత్రి తెలంగాణ ఉద్యమ సమయంలో అర్ధరాత్రి నడి రోడ్డు మీద నడిపించిన ఘనత ఎవరికి దక్కిందంటే మర్రి చెన్నారెడ్డికి దక్కింది. అంత గొప్ప పేరున్నటువంటి వ్యక్తి మర్రి చెన్నారెడ్డి. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తిని ఆ రోజుల్లో సింగిల్ వర్డ్తో ఏమని పిలిచేవాళ్ళంటే ఫైర్ హీటర్, ఫైర్ హీటర్ అనే పేరుతో పిలిచేవారు. నెక్స్ట్ చూడండి భూదానోద్యమం.
భూదానోద్యమం అనగానే మనకి ఆచార్య వినోబా భావే గారు గుర్తుకొస్తారు. ఆచార్య వినోబా భావే ఏంది పరిస్థితి ఏంటంటే, వినోబా భావే, పొట్టి శ్రీరాములు, తర్వాత ఇంకెవరంటే మనకి స్వామి సీతారాం, గొల్లపూడి సీతారాం, వీళ్ళందరూ కూడా గాంధీ మహాత్ములకి శిష్యులు. గాంధీ మహాత్ముడి మీద విపరీతమైన అభిమానంతో ఈ వినోబా భావే కానీ పొట్టి శ్రీరాములు కానీ వీళ్ళందరూ కలిసి వెళ్ళి గుజరాత్లో ఉన్న సబర్మతి ఆశ్రమంలో శిక్షణ పొందారు. ఆ తర్వాత గాంధీ నియమాలని ప్రచారం చేయటం కోసం భారతదేశం మొత్తం తిరుగుతుండేవాళ్ళు. అంటే హరిజనులను దేవాలయాల్లో ప్రవేశం చేయించటం కానీ, అస్పృశ్యత నివారణ కానీ ఇలాంటి విషయాల్లో వీళ్ళు బాగా ఎక్కువ దృష్టి పెట్టి ప్రచారం చేసేవాళ్ళు. ఆ సమయంలో ఆచార్య వినోబా భావే గారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మన తెలంగాణ ప్రాంతంలో నల్గొండ జిల్లాకు వస్తారు. వచ్చిన సమయంలోనే అక్కడ రైతులు పడుతున్న బాధలను చూసి అంటే నేను చెలించిపోయి నేను ఒక ఉద్యమాన్ని మొదలు పెడుతున్నా అని చెప్పి nineteen fifty one April okay nineteen fifty one ఏప్రిల్లో ఒక పెద్ద ఉద్యమాన్ని మొదలుపెట్టిండు. ఆ ఉద్యమాన్ని భూదానోద్యమం అనే పేరుతో పిలుస్తారు. భూదానోద్యమం అంటే భూమిని దానంగా స్వీకరించి లేని వాళ్ళకి ఇచ్చేటటువంటి పద్ధతిని ఏమంటారంటే భూదానోద్యమం అంటారు. ఈ భూదానోద్యమం అనేటటువంటి పెద్ద సంచలనమైంది. ఆ రోజుల్లో ఈయన గురించి జవహర్లాల్ నెహ్రూ గారు మాట్లాడుతూ ఏమని చెప్పారంటే, యా లక్ష మంది ఓకే లక్ష మంది సైన్యం కూడా చేయలేని ఒక పనిని ఒక బక్క బక్క మనిషి అంటే ఒక బక్కటి వ్యక్తి తెలంగాణ ప్రాంతంలో చేసి చూపించాడని చెప్పి వినోబా భావే గురించి గొప్పగా చెప్పారు. వినోబా భావే అనగానే భూదానోద్యమం, భూదానోద్యమం అనగానే నల్గొండ జిల్లా భూదాన పోచంపల్లి గుర్తుకొస్తుంది. ఈ విషయంలో ఈయనకి భారత ప్రభుత్వం ప్రత్యేకంగా భారతరత్న అవార్డు కూడా ఇవ్వటం జరిగింది. ఇది ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విషయం ఏంటంటే